హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే మా చెట్టుకు పువ్వులు చూడండి ఎన్ని పూసినాయి. ఈ వర్షాకాలం మంచిగా ఉంటాయి, అంటే నిండు కలర్కి వస్తాయి. మందారం పువ్వు ఎంత మంచి కలర్ ఉంది. మా అమ్మాయి ఈ చెట్టుకు అవేవో పండ్లు అన్నది తెంపుతా ఉన్నది, తింటుంది, మంచిగా ఉంటాయట. మా మనవడు తింటాడు, మా తమ్ముని కొడుకు. చెర్రీస్ పండ్లు. మాకు రోజు పూజకు సరిపడా అన్ని పువ్వులు వెళ్తాయండి. కనకాంబరాలు, మందారం, గులాబీ, మల్లె, నాలుగైదు రకాల మల్లెలు ఉన్నాయి. ఈ పువ్వులు ఎండాకాలమేమో లేత కలర్ పూస్తాయి, ఇప్పుడు మంచిగా రాణి పింక్ కలర్ పూసినాయి, గులాబీ అంతే, అంటే ఇట్లా నిండు కలర్. ఇవి కట్లేపు కలర్ పూలు. అయితే ఈరోజు పెద్దమ్మ తల్లికి ఒడి బియ్యం పోయాలి అని అనుకుంటున్నా. నేను వేసిన ముగ్గు ఇవి ఒకటి పచ్చ పసుపు కలర్ పూలు. మరాకి ఇదంతా మా జామ చెట్టు అండి. ఇక్కడ లేత గులాబీ పువ్వులు ఉన్నాయి. పెద్దమ్మ గుడికి వచ్చేసినాము మేము. అయితే పెద్దమ్మ తల్లికి ఒడిబియ్యం ఆ పేపిన అమ్మవారికి బోనాలు వస్తున్నాయి అక్కడ నుండి. అవి వచ్చేసరికంటే మా అమ్మాయికి పసుపు బొట్టు అమ్మ అని అన్న ఇస్తుంది. ఫుల్ మంది ఉన్నారండి ఈరోజైతే, ఫుల్ పబ్లిక్ ఉన్నారు.
మా నిజామాబాద్ సైడు మంచిగా చేస్తారు బోనాల పండుగ. చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ ఆషాఢం మొత్తం బోనాలే. నెల రోజులు ఎటు చూడు బోనాలు. మా మరదలు అన్నీ ఆకులు, పండ్లు, తమలపాకులు, పువ్వులు, బ్లౌజ్ పీసు అన్నీ పెట్టించిన కొద్దీ మా అమ్మాయి ఇస్తుంది. నాకైతే చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇదే పెద్దమ్మ తల్లి గుడి నిజామాబాద్లో అంటే నిజామాబాద్ పెద్దమ్మ తల్లి గుడి చాలా మంచిగా ఉంటుందండి. ఇక్కడికి ఇంతకు ముందు వచ్చినాము. అయితే మాకు ఒక పని కావాలని వచ్చింటిమి. ఈ అమ్మవారు పిలిపించుకున్నదని చెప్పుకోవాలా. అంటే చాలా ఏళ్ళు అవుతుంది కానీ ఇంత ఎక్కువ ఎవరికి తెలియలేదు. ఇప్పుడు బాగా మందికి తెలిసిపోయింది పలానా చాలా పెద్దమ్మ గుడి ఉంది అని. చాలా మహిమగల తల్లి అని చెప్పుకోవచ్చు. అంటే కోరిన కోరికలు నెరవేరుతాయి, ధర్మ ధర్మబద్ధమైన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. నాకైతే ఆ కోరిక తీర్చింది ఒకటి. అందుకే ఇలా బియ్యం పోస్తాను వచ్చిన. చూడండి బోనాలు. ఇక్కడ ప్రతి శుక్రవారము అన్నదానం ఉంటుందండి. మేము అంటే మా అబ్బాయికి వీలైనప్పుడు వచ్చి శుక్రవారం శుక్రవారం అమ్మని దర్శనం చేసుకొని అన్నం తిని పోతుంటిమి.
అసలు నేనైతే మేము ఎవ్వలం అనుకోలేము ఈరోజు ఇంత కన్నుల పండుగ ఉంటుందా అని. అంటే ఇలాంటి మేము ఎప్పుడు చూడలేము అన్నట్టు. టీవీలల్లో ఫోన్లల్లో చూడడం తప్ప ఇట్లా నేరుగా చూడలేము. ఇదే ఫస్ట్ టైం, ఇదే మొదటిసారి మేము ఇలా చూడడం. ఇది మా అదృష్టంగా భావిస్తామండి, మా అదృష్టం అనుకున్నాం. ఈ అదృష్టం నాకేనండి, మీరు చూసే వాళ్ళందరికీ ఈ అదృష్టం కలగాలని నేను ఈ పెద్దమ్మ తల్లి వచ్చిన ఈ ఇంత అదృష్టం మనందరికీ ఉండాల, మీకు మాకు మనందరికీ ఉండాలా, మన కష్టాలన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడడానికి ప్రయత్నించండి. నేను ఇంకా వీడియోస్ తీస్తాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్, చిన్న లైక్ కొట్టండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే తప్పకుండా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి, కామెంట్ తెలుగులో పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఏమో చెట్టుకు వెళ్ళిన పూలు. మా అమ్మాయి మా రాఖీ. ఇదేనండి ఇలాంటి వీడియో. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్ అండి.